హాయ్, హలో, నమస్తే, వణకం, ఆదాబ్ అండ్ సలాం. నేను మీ Nellore Nawab. Welcome to our channel Nawab Sebi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కువైట్లో ఖర్జూరం. కువైట్లో నేను పనిచేసే ఇంట్లో దాదాపు ఒక పదకొండు ఖర్జూరం చెట్లు అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇది చాలా మందికి తెలిసిందే. ఆ ఖర్జూరం అనేది ఒక మూడు నెలల ముందు పూతకైతే రావడం జరిగింది. ఆ తర్వాత దాన్ని చేయాల్సిన పనులన్నీ చేశారు. ఇప్పుడు ఆ ఖర్జూరం అనేది కోతకు వచ్చింది. ఇప్పుడు అది కోయబోతున్నాము. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బయటికి వెళ్దాం. ఇక ఇవి కోసేదానికి వస్తువులు అయితే ఇవే. మనమైతే రంపంతో కోసేస్తాము. ఎందుకంటే నార్మల్గా ఇవి కోసేదానికి వేరే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇవి కోసి డబ్బులు తీసుకుని వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కత్తి తీసుకొని వస్తారు. ఆ కత్తి ఎలా ఉంటుందంటే మన ఇండియాలో పొలాలు పొలాల్లో గడ్డి కోస్తారు కదా కత్తి, అలాగే ఉంటుంది సేమ్ అది కూడా. కాకపోతే మన దగ్గర అయితే లేదు. మనమైతే ఈ రంపంతోనే కోసేస్తాం. ఇక ఈ కత్తిరి వచ్చి ఈ దారులు కోసే, ఏమంటారు దీన్ని, తాళ్ళు, తాళ్ళు కోసేదానికైతే ఇది యూజ్ అవుద్ది. ఇక ఇది వచ్చి కోసిన తర్వాత తీసుకొని కిందకి వెళ్ళేదానికైతే యూజ్ అవుద్ది. ఇది కింద పెట్టేద్దాం. ఫస్ట్ మనం ఏం చేయాలంటే కొంచెం దగ్గరికి రా. దీన్ని వచ్చి కువైట్లో కీస్ అంటారు, అంటే ఒక సంచి లాంటిది. ఇది ఎందుకు చేస్తారంటే ఈ గాలికి కానీ, ఎందుకంటే కువైట్లో గాలి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ గాలికి ఈ ఖర్జూర పళ్ళన్నీ రాలి కింద పడిపోకుండా ఈ బొక్కలు బొక్కలు ఉండే, అంటే గాలి పోవాలి కాకపోతే కింద పడిపోకూడదు అని చెప్పి ఇలాంటి ఒక కవర్ అనేది దీనికి కడతారు. ఏదైనా ఒకటి రెండు కింద పడినా కానీ దీని లోపలే ఉంటాయి, ఆడికి పోవు. ఫస్ట్ మనం ఇది ఓపెన్ చేసేద్దాం. డైరెక్ట్గా కోసేస్తే కుదరదు, ఇది ఓపెన్ చేయాలి. ఇది రావటం లేదు, మనం కట్ చేసేద్దాం. ఇది ఓపెన్ చేసుకుంటే మాషాల్లా మాషాల్లా ఖర్జూరం చూడండి ఎలా ఉంది. దీంట్లో మూడు రకాలు ఉన్నాయి చూడండి. ఒకటి వచ్చి కొంచెం గ్రీన్ కలర్లో ఉంది, ఇంకోటి వచ్చి పసుపు కలర్లో ఉంది, ఇంకోటి వచ్చి సగం పసుపు సగం వచ్చి బ్రౌన్ కలర్లో ఉంది.
ఒక పది రోజుల ముందు ఏం చేస్తారంటే, అంటే ఇది కొయ్యక ఒక పది రోజుల ముందు కానీ ఒక వారం ముందు ఏం చేస్తారంటే వీటికి మొత్తానికి ఈ సంచుల పైనుంచి వాటర్ కొట్టేస్తారు. వాటర్ కొట్టడం వల్ల ఏమవుద్దంటే అప్పటికి ఇవన్నీ ఈ గ్రీన్ కలర్లోనే ఉంటాయి. ఆ వాటర్ కొట్టిన తర్వాత దీంట్లో ఒక వేడి అనేది వస్తుంది. ఆ వేడి వచ్చిన తర్వాతే ఇవి పసుపు కలర్లా మారుతాయి. ఆ పసుపు కలర్లో ఉండేవి వచ్చి ఈ బ్రౌన్ కలర్లో మారుతాయి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే దీని మీద మందు అనేది చాలా ఎక్కువగా చల్లుంటారు కాబట్టి డైరెక్ట్గా తింటే మనకి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే రెండోసారి మళ్ళీ కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇది తినేదానికైతే యూజ్ అవుద్ది. ఇప్పుడు మిగతా సంచులన్నీ తీసేద్దాం. మొత్తం రాలిపోతున్నాయి, అంటే ఆల్రెడీ వీటిలో కొన్ని ఎండిపోయి ఉంటాయి. ఆ ఎండిపోయినవన్నీ రాలిపోతూ ఉంటాయి. అవి నార్మల్గా ఉన్నా కానీ తినరు ఎవరు, ఓకేనా. అందుకోసం అది ఆల్రెడీ రాలిపోతూ ఉంటాయి, అది ఏమి ఇబ్బంది లేదు. మనకు మెయిన్గా కావాల్సింది ఈ కొంచెం లైట్ గ్రీన్లో ఉంది కదా అది, ఈ పసుపు కలర్లో ఉండేది, ఆ తర్వాత బ్రౌన్ కలర్లో ఉండేది. ఓకే, వీటిల్లో కొన్ని మగ్గిపోయి ఉన్నాయి, కొన్ని వచ్చి ఇంకొంచెం టైం అయితే పడుతుంది, ఒక వన్ వీక్ కానీ ఒక నాలుగు రోజులు కానీ టైం అయితే పడుతుంది. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, అది సంచితో పాటు ఉంది, అది ఓపెన్ చేయలేదు, ఎందుకంటే దానికి ఇంకొంచెం టైం కావాలి, ఒక నాలుగు రోజులు కానీ లేదా ఒక వారం కానీ అవి కూడా మగ్గిపోతాయి. ఫస్ట్ ఏదైతే మగ్గిపోయి ఉన్నాయో అవన్నీ అయితే కవర్లు ఓపెన్ చేసేసాము. వీటికి ఇప్పుడు వాటర్ అయితే కొట్టాలి, వాటర్ కొట్టేద్దాం. వాటర్ అయితే చాలా వేడిగా ఉంది, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి వాటర్ కూడా అలాగే ఉంటుంది. నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే దీనిపైన మందు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది తింటే చాలా వరకు క్యాన్సర్ కానీ అలాంటి రోగాలు అనేది రావడం జరుగుతుంది. అందుకే చాలా నీట్గా అయితే క్లీన్ చేయాలి. చాలామంది కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, నీకు మంచి ఇల్లు దొరికింది, నీకు పని ఏమి ఉండదని చెప్పి. పని అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎంత మంచి ఇల్లు అయినా కానీ పని అనేది మనకి ఖచ్చితంగా ఉంటుంది. ఏ మంచి ఇల్లు అయితే పని లేకుండా ఊరికే కూర్చోబెట్టి ఎవరు జీతాలు ఇవ్వరు, ఓకేనా. పని ఉంటుంది, పని చేసేదానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి ఎంత పన్నున్నా కానీ దాన్ని ఎలాగో అలాగే చేసుకొని నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నాం అంతే, నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నాం అంతే.
క్లీన్ అయితే అయిపోయాయి. ఫస్ట్ మనం కుళాయి అయితే ఆఫ్ చేసేద్దాం. కొంచెం దగ్గరికి రా. ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు ఇవి తినేదానికైతే బాగుంటాయి, ఎందుకంటే ఆల్రెడీ మందంతా పోయి ఉంటుంది, కొట్టిన మందంతా రాలిపోయి ఉంటుంది. ఇప్పుడు తినేదానికైతే పర్లేదు. ఈ ఏదైతే గ్రీన్ కలర్లో ఉంటుందో ఇవి తినేదానికి మనకి అంతగా ఇది ఉండవు, ఎందుకంటే కొంచెం వగరుగా ఉంటాయి. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు కోసేసి పక్కన పెట్టినా కానీ ఆ తర్వాత ఇది ఎల్లో కలర్లో మారడం జరుగుతుంది. అప్పుడు తింటే బాగుంటాయి, అప్పటికి మగ్గిపోతాయి. ఇక ఈ పసుపు కలర్లో ఏదైతే ఉన్నాయో ఈ పసుపు కలర్లో ఇవి కూడా ఇవి వచ్చి తినొచ్చు, ఎందుకంటే ఇవి ఎలా ఉంటుందంటే మనం ఈ కొబ్బరి ముక్క తింటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది, ఆల్మోస్ట్ సేమ్. ఇది ఇప్పుడైనా తినొచ్చు. ఆ సౌండ్ చూడండి, సేమ్ మనం కొబ్బరి ముక్క నవిలితే ఎలా వస్తుంది సౌండ్ అలాగే ఉంటుంది. స్వీట్నెస్ కూడా బాగుంటుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇదో ఇక్కడ ఇది చూడండి, సగం వచ్చి బ్రౌన్ కలర్లో ఉంది, సగం వచ్చి ఎల్లో కలర్లో ఉంది. ఇవి కూడా తినేటప్పుడు ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది, ఎందుకంటే సగం బాగా మగ్గిపోయి ఉంటుంది, సగం వచ్చి ఆ క్రంచీనెస్ ఆ కొబ్బరి లాగా ఉంటుంది. తినేదానికి కాంబినేషన్ అనేది బాగుంటుంది. ఇక లాస్ట్ వచ్చి మొత్తం బ్రౌన్గా మారిన ఖర్జూరం. ఇది వచ్చి మొత్తం జ్యూసీగా ఉంటుంది. నార్మల్గా బయట అమ్ముతారు కదా, అవేం చేస్తారంటే వీటిలో స్వీట్నెస్ తక్కువగా ఉంటే నార్మల్గా ఈ బెల్లం బెల్లం పాకం కానీ లేదా ఈ చక్కెర పాకంలో ముంచేసి ఆ తర్వాత ఎండబెడుతూ ఉంటారు. అది హెల్త్కి అంతగా మంచిది కాదు. కానీ ఇలాంటివి ఫ్రెష్ మన చెట్లో కాసినవి డైరెక్ట్గా తింటే మాత్రం చాలా బలం. మీరు అనుకుంటారేమో ఏంద్ర మొత్తం నిలబడి ఎక్కడ తినిపాడు నొక్కుతున్నాడు అని చెప్పి, పర్లేదు, కష్టపడే వాళ్ళు కాబట్టి తినొచ్చు. ఓకే, మా సార్ ఏమంటాడంటే అందరికన్నా ముందు కోసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఇమ్మంటాడు. మనం ముందు తినేసి ఆ తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇస్తాము. ఇప్పుడు ఇవైతే కోద్దాం. ఇవి ఒక్కరైతే కోయలేరు, ఎందుకంటే ఇది ఒక్క గెలే దాదాపు ఒక పదిహేను కిలో నుంచి ఇరవై కిలో లోపలైతే ఉంటుంది. పట్టుకోవాలంటే కూడా చాలా ఇబ్బంది. ఇద్దరు అయితే ఖచ్చితంగా కావాలి. మా తమ్ముడైతే వీడియో తీసుకున్నాడు కాబట్టి ఫస్ట్ ఇవన్నీ కోసేసి ఆ తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేద్దాం. వెయిట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. అసలు నేనైతే ఒక పదిహేను కిలోలు ఉంటాయేమో అనుకున్నా, కానీ ఇది ఒక ఇరవై కిలోల పైనే ఉన్నాయి. కిందకైతే తీసుకుని వెళ్ళిపోదాం. ఒక్కటి ఎత్తేదానికి మనకి ఇలా ఉంటే దాదాపు ఒక పది గిల్లలు అయితే కొయ్యాలి ఇప్పుడు.
ఇదైతే మనం నిన్నే కోసాము, ఎందుకంటే నార్మల్గా టెస్ట్ చేసేదానికి ఎలా ఉంది, పండు బాగుందా లేదా అని తెలుసుకునేదానికి ఒక గెల కోసి ఇక్కడ పెట్టాము. సారు కానీ మేడం కానీ లేదా పిల్లలు కానీ ఎవరైనా కానీ తిని చూసి ఆ బాగుంది కోసేయవచ్చు అనుకున్న తర్వాత అది ఎత్తుకునేటప్పటికి ఆయాసం వస్తుంది. ఈరోజు ఇవన్నీ కోసేసి చాలామంది అనుకుంటారు, అనుకునేదే కాదు నిజం కూడా, ఇలా చెట్లు ఉండేవాళ్ళు ఇవన్నీ తీసుకొని చిన్న చిన్న బాక్సుల్లో వేసి అమ్ముతారు బయట రోడ్ల మీద కానీ లేదా సూపర్ మార్కెట్లో కానీ. ఇవన్నీ తీసుకొని వెళ్ళి చిన్న చిన్న బాక్సులో వేసి అమ్ముతూ ఉంటారు. కానీ మా సార్ ఏం చేస్తాడు అనేది కొంచెం తర్వాత అయితే చెప్తాను. ఓకే, ఇది తీసి అక్కడ పెడదాం. ఇదేంటంటే ఒక పాలిథిన్ కవర్ లాంటిది, కువైట్లో వచ్చి దీన్ని సుఫ్రా అంటారు. అన్నం తినేటప్పుడు అయితే వేసుకుంటారు. మనం దీనికి కూడా ఇదే యూస్ చేస్తాం. బిస్మిల్లా. ఎంత ఉంది చూడండి ఈ గెల. ఇవి ఎందుకు వేస్తారంటే ఇది చూడండి దగ్గరికి రా, దీంట్లో ఈ షీరా లాంటిది, దీంట్లో ఒక లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ అనేది దీంట్లో జారి ఇది అతుక్కుపోతుంది చూడండి, బంకలాగా అతుక్కుంటూ ఉంటుంది. అలా కింద కూడా అవ్వకుండా కింద అదేసి దానిపైన ఇది పెట్టడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత అది కూడా యూస్ చేస్తారు. ఎందుకు యూస్ చేస్తారు అనేది నేను వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. మా చీచుగాడు ఏం పని లేదు, పడుకొనే ఉంటాడు. చీచో చీచో భయపడ్డా అసలు. ఎప్పుడు చూసినా వాడికి రెండు వేలు పెట్టి ఒక బెడ్ తీసుకుని వచ్చి పడుకోరా అంటే వాడు అక్కడంతా వదిలేసి ఈ తొట్టిలో వచ్చి పడుకుంటాడు. ఈ పూల ఈ ఆకులన్నీ సగం వీడే తినేశాడు. ఎవ్వరు నమ్మరు, అరే పిల్లేంట్రా ఆకులు తినేదని, కానీ వీడు తింటాడు. ఈ కలబంద ఇది కూడా తినేస్తాడు. ఒకసారి దగ్గర నుంచి చూడు ఎన్ని ఆహా పళ్ళు ఉంటాయి చూడు, ఇవన్నీ వాడే తినేస్తాడు. వింత విచిత్రం. అలువేరా తింటాడు, ఆకులు తింటాడు, ఈ అజ్వైన ఆకులు తింటాడు, పనికిమాలినోడు. ఇప్పుడైతే మనం మొత్తం ఒక తొమ్మిది ఖర్జూరం గెలలు అయితే కట్ చేసాము. నిన్న కట్ చేసింది ఒకటి ఉంది, మొత్తం పది. ఇప్పుడు వీటికి ఏం చేయాలంటే ఈ టేప్ తీసుకొని ఎక్కడైతే మనం కట్ చేసాం కదా ఈ కటింగ్ దగ్గర మనం టేప్ అయితే వేసుకోవాలి. ఇది ఎందుకు వేస్తారంటే ఈ కట్ చేసిన దగ్గర టేప్ వేసేస్తే ఒక రెండు రోజులు ఇట్టే పెట్టేసినా కానీ ఫ్రెష్గా ఉంటాయి. ఇది ఓపెన్లో పెట్టేస్తే ఆ గాలికి ఇది ఎండిపోయి ఆ తర్వాత ఖర్జూరం అనేది పాడైపోతూ ఉంటుంది. అందుకోసమే ఈ టేప్ అనేది వేస్తారు.
అన్ని గెలలకైతే టేప్ అయితే వేసేసాము. నేనైతే గెల అంటున్నాను, అరటి గెలల్ని గెల అంటారు. ఈ ఖర్జూరాన్ని గెల అంటారా లేదా వేరేది ఏదైనా అంటారా అనేది నాకు తెలియదు. నేనైతే గెల అంటున్నాను. మీకేమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు అంతా ఇది టేప్ వేసిన తర్వాత గాలి అయితే లోపలికి పోకుండా ఇది పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు ఇది ప్యాకింగ్ చేయాలి. ప్యాకింగ్ ఎలా చేస్తారంటే, చాలామంది ఏం చేస్తారంటే ఇవి ఈ ఒక్కొక్క పీస్ అనేది తీసి బాక్స్లో వేసి అమ్ముతారు కదా. మా సార్ అలా చేయకుండా ఈ మొత్తం గెలగెల ఏం చేస్తాడంటే ఇలా పాలిథిన్ కవర్ వేసిన తర్వాత దీనికి ఒక కటింగ్ ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుందా? ఈ కటింగ్ ఇలా కట్ చేస్తే సపరేట్ పీస్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది సపరేట్ పీస్ వచ్చేసింది కదా. ఈ పీస్ని ఏం చేస్తారంటే ఇలా సైడ్కి ఇలా చేసి కడతారు. దగ్గర నుంచి చూపించు, కనిపిస్తుంది కదా బాగా. ఏ జారిపోతుంది, గెల చాలా పెద్దగా అయిపోయింది. అందుకోసం ఈసారి మాషాల్లా చాలా మంచి ఖర్జూరం అయితే రావడం జరిగింది. ఖర్జూరం కూడా చాలా పెద్దగా వచ్చింది, గెల కూడా చాలా వెయిట్ ఉంది, పాతి కిలోల దాకా ఉంది ఒక గెల వచ్చి. ఇది ఇటు కట్టాము కదా, ఇది మళ్ళీ ఇటు నుంచి తీసుకొని ఇటైతే కడతాం. ఎటువైపుకి వీలుంటే అటువైపు కట్టేస్తాం. అంటే ఎందుకంటే దీంట్లో నుంచి ఈ ఏదైతే షీరా అంటారు కదా, పాకం, ఆ పాకం దీంట్లో ఉండే ఏదైతే పాకం కింద రాలకుండా ఇది ఒకటి కడతారు అంతే. ఓకే, ఇదైతే సెట్ అయిపోయింది. ఇలా తీసుకొని వెళ్ళి ఒక్కొక్కటి వీళ్ళ బంధువులకి, మా సార్ అయితే అమ్మడు కాబట్టి ఇక్కడ పది గెలలు అయితే ఉన్నాయి కదా, ఈ పది గెలలు నలుగురు సిస్టర్స్ ఉన్నారు, నలుగురు పెద్ద బ్రదర్స్ ఉన్నారు వాళ్ళ ఇంటికి. ఇక ఇక రెండు వచ్చి మా సార్కి ఇద్దరు అమ్మలు, వాళ్ళిద్దరికి ఇవన్నీ తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఇక మిగతా ఏదైతే ఉన్నాయో అవన్నీ కోసిన తర్వాత ఇంటి పక్కన ఎవరైతే నేబర్స్ ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఒక్కొక్క గల గెల అనేది ఇచ్చేస్తాడు. చాలామంది ఏం చేస్తారంటే చిన్న చిన్న బాక్సుల్లో వేసి ఇస్తూ ఉంటారు, కానీ మా సార్ అలా కాదు, మొత్తం గెలగెలతో పాటు ఇచ్చేస్తాడు. ఎందుకంటే వర్క్ ఎక్కువ, ఎవరు ఇవన్నీ తీసుకొని బాక్సుల్లో వేసుకొని తీసుకుని వెళ్ళి ఇవ్వాలంటే కొంచెం కష్టం కాబట్టి సార్ కూడా కొంచెం ఆలోచించి అట్టే ఇచ్చేయమని చెప్తాడు. ఇక ప్యాకింగ్ అయితే మొత్తం అయిపోయింది. ఎవరికి వాళ్ళు తీసుకుని వెళ్ళి ఇచ్చేస్తే ఒక పని అయితే అయిపోద్ది. ఇంకోటి చెప్పడం మర్చిపోయా, ఎవరైనా ఈ టైంలో ఇండియాకి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళు ఒకవేళ ఖర్జూరం తీసుకుని వెళ్ళాలి అనుకుంటే అది కూడా ఫ్రెష్ ఖర్జూరం. కువైట్లో చాలా రకాల ఖర్జూరాలు అయితే దొరుకుతాయి, కానీ ఇలాంటి ఫ్రెష్ ఖర్జూరం అనేది చాలా తక్కువ దొరుకుతుంది. ఒకవేళ దొరికినా కానీ చాలా రేట్ అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఇండియాకి తీసుకొని వెళ్ళాలి అనుకుంటే కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ NELLORE NAWAB అనే ఐడిలో వచ్చి ఇన్బాక్స్లో కామెంట్ చేయండి. వచ్చి ఎంతో కొన్ని ఎక్కువ కాకపోయినా కానీ ఒక కిలో ఒక హాఫ్ కిలో అలా అయినా తీసుకుని వెళ్తారు కానీ. ఓకే, అయితే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి. అలాగే ఈ వీడియో వేరే వాళ్ళ దాకా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Okay, take care.